తిరుపతిలో టీటీడీ ఆధ్వర్యంలోని శ్రవణం ప్రాజెక్టులో బుధవారం టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తనిఖీలు నిర్వహించారు. ప్రాజెక్టు కార్యాలయం వద్దకు చేరుకున్న ఈవోకు టీటీడీ డీఈఓ వెంకట సునీల్, ఇతర అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఈవో శ్రవణం ప్రాజెక్టులోని చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులతో ముచ్చటించారు. శ్రవణం ప్రాజెక్టు ద్వారా తమ చిన్నారులకు ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి, ఇక్కడ తీసుకుంటున్న శిక్షణతో చిన్నారుల్లో ఎటువంటి అభివృద్ధి జరుగుతోంది తదితర అంశాల గురించి వారితో ఆరా తీశారు. ఈ సందర్భంగా చిన్నారుల తల్లిదండ్రులు మాట్లాడుతూ వినికిడి సమస్యతో బాధపడుతున్న తమ చిన్నారులను శ్రవణం ప్రాజెక్టు అక్కన చేర్చుకుని చక్కని శిక్షణతో వారికి వినికిడి లోపాన్ని సరిదిద్దటంతో పాటు మాటలు వచ్చేలా చేస్తోందని వివరించారు. ఈవో ప్రాజెక్టులోని పలు విభాగాల తరగతులను పరిశీలించి అక్కడ బోధన చేస్తున్న ఉపాధ్యాయులు చిన్నారులతో మమేకమై వారితో పలు విషయాలపై చర్చించారు. ఈ ప్రాజెక్టులో మొత్తం ఎనభై నాలుగు మంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. ఇందులో యాభై ఐదు మంది హాస్టల్ వసతిని పొందుతున్నారు. మున్ముందు శ్రవణం ప్రాజెక్టు ద్వారా వినికిడి సమస్యలు ఉన్న పిల్లలకు మరింతగా విద్యాబుద్ధులను నేర్పించి వారి భవిష్యత్తుకు బంగారుబాట వేయడానికి టీటీడీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందని ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యులు జి భానుప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి ఎస్వీబీసీతో ప్రత్యేకంగా మాట్లాడారు.
పుట్టుకతోనే మాట్లాడలేని పిల్లలకి, వినపడలేని పిల్లలకి శ్రవణం ప్రాజెక్టు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చేతుల మీదుగా నడుస్తున్నటువంటి శ్రవణం ప్రాజెక్టులో జీరో ఏజ్ నుంచి ఆ చిన్న పిల్లలకి థెరపీ, స్పీచ్ థెరపీ ఇస్తూ, మాటలు నేర్పిస్తూ, అమ్మ కూడా అనలేని పిల్లల్ని దాదాపు ఆరు నెలల లోపల ఆ తల్లికి అమ్మ అని ఆప్యాయంగా పిలిచే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి సిబ్బంది ప్రయత్నం చేసి వారిని ప్రయోజకులుగా చేస్తున్నారు. ఎంత సంతోషం అంటే చేరినప్పుడు ఏమాత్రం మాట్లాడలేని పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో నాన్న పేరు, తల్లి పేరు, అక్క చెల్లెలి పేర్లు పిలుచుకుంటూ ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్తున్నారు. ఈరోజు చాలామంది ఇంజనీరింగ్ కూడా చదువుతున్నారని చెప్పి ఇక్కడ టీచర్స్ చెప్తున్నారు. చాలా సంతోషం. ఇంకా దీంట్లో ఏ విధంగా అప్డేట్ కావాలి తిరుమల తిరుపతి దేవస్థానాలు అని ఈవో గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. రాబో రోజుల్లో శ్రవణుని ఇంకా ఆధునీకరించి ఇంకా మోడర్నైజ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో చేస్తామని చెప్పి వారికి హామీ ఇస్తున్నాం.
తిరుమలలోని దుకాణాలలో భక్తులకు సాంప్రదాయ ఆహారాన్ని అందించేలా పటిష్టమైన ప్రణాళికలను రూపొందించాలని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య.